ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో కారు బీభత్సం. అవును, శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో కారు బీభత్సం అయితే సృష్టించిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. హైదరాబాద్ శంషాబాద్లోని అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో కారు బీభత్సం సృష్టించింది. ఆగి ఉన్న కారును వెనుక నుంచి మరో కారు ఢీకొట్టింది. దీంతో రెండు కూడా పల్టీలు కొడుతూ కల్వర్ట్లోకి అయితే దూసుకెళ్లాయి. ఈ ప్రమాదంలో ఒకరికి తీవ్రంగా గాయాలైనవి, మరొకరు ముగ్గురికేమో స్వల్ప గాయాలైనవి అనమాట. విమానాశ్రయం ప్రధాన రహదారిలో ఈ ఘటన అయితే జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ప్రైవేటు ఆసుపత్రికి అయితే తరలించారు. అదేవిధంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీనివల్ల ఎవరికి అంటే కొంతవరకు అందులో ఉన్న వాళ్ళకి ప్రమాదం ఉన్నప్పటికీ బయట ఎవరికి కూడా అయితే పెను ప్రమాదం అయితే తప్పిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అన్నీ కూడా వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.